ఆశిస్తున్నాను. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గం చూస్తే గత కొన్ని రోజులుగా అటవీ భూముల్లో అవుతేనేమి, మనుషులను అవుతేనేమి, రాక్షసంగా, రౌడీయిజంగా, ఫ్యాక్షనిజంగా వీళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్న వాళ్ళందరికీ ఈరోజు స్వాతంత్రం ఏ విధంగా వచ్చిందో ఆ విధంగా సంఖ్యలు తీర్చుకొని మీరందరూ ఈ సభకు రావడాన్ని నేను సాదర స్వాగతం ఇస్తున్నా. అలాగే మనమందరం కూడా రానున్న రోజుల్లో ఒక బలమైన సమాజం వైపు పవన్ కళ్యాణ్ గారి ఆశయ సిద్ధాంతాల కోసం పవన్ కళ్యాణ్ గారు వినిపిస్తున్న బలమైన గొంతుకి మనందరం కూడా తను వేసే ప్రతి అడుగులో మనమందరం కూడా ఒక చిన్న సైజు ఇసుక రేణువులాగా ఉండి మనందరం కూడా ముందుకు వెళ్ళాలని మన అన్నయ్య కొణిదెల నాగబాబు గారు వచ్చారు. ఇలాంటి వస్తున్న తరుణంలో మనందరం కూడా రానున్న రోజుల్లో బలంగా ఈ యొక్క అరాచక శక్తులకి, మనల్ని అణిచివేస్తున్న విధానాలకి చరమగీతం పాడుతూ ఈరోజు పుంగనూరులో ఈ సభ నిర్వహించుకోవడం చాలా గొప్పగా ఉంది. ఒక చిత్తూరు జిల్లా బిడ్డగా, రాయలసీమ ముద్దు బిడ్డగా నేను చాలా గర్విస్తున్నా. ఎందుకంటే 40 సంవత్సరాలుగా పాపాలు చేస్తూనే ఉన్నాడు పెద్దిరెడ్డి. ఈ పెద్దిరెడ్డి పాపాలకి చరమగీతం పాడే విధంగా జరుగుతుందని కూడా కానీ నేను ఆశిస్తున్నా. అలాంటి నాయకులు వేణుగోపాల్ రెడ్డి గారు, చిన్నారాయలు గారు వచ్చి చేస్తున్నారు. మనమందరం కూడా కానీ వాళ్ళు చేస్తున్న కృషిని, వారు చేస్తున్న కృతిని మనందరం కూడా ముందుకు తీసుకువెళ్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తూ రానున్న రోజుల్లో పుంగనూరు గడ్డ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉండే విధంగా ముందుకు వెళదామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ భారీ బహిరంగ సభలో ఇలాంటి ఒక మంచి పండుగ వాతావరణంలో 40 సంవత్సరాల పెద్దిరెడ్డి రాజకీయ ప్రస్థానానికి చరమగీతం పాడుతూ ఈరోజు తీసుకున్న ఈ నిర్ణయం చాలా గొప్పది.
అదిగో మనం ఎదురు చూస్తున్నటువంటి మహానేత, తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోవడానికి అహర్నిశలు శ్రమించే శ్రామికుడు, పేదల ప్రక్షాళన నిలబడే ప్రేమికుడు, janasena అంటే నా ఇంటికి సంబంధించిందని, janasena అంటే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక జాతీయ పతాకమని భావించినటువంటి కొణిదెల నాగబాబు గారు ఇప్పుడే ఇక్కడికి విచ్చేస్తున్నారు. సో గట్టిగా దయ ఉంచి ఒకసారి అందరూ జై janasena,
జై janasena,
జై janasena.
జై janasena. నాకు ఈ చక్కటి ఒక్కరికి, ఈ యొక్క మేనేజ్మెంట్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై janasena, జై పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కొణిదెల నాగబాబు అన్నయ్య గారికి సాదర స్వాగతం తెలుపుతూ.
Thank you, thank you, thank you very much sir. ఇవాళ మనం చూస్తున్నటువంటి శుభ తరుణం రానే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ మన భారత రాజ్యాంగంలో మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్లో సువర్ణ అక్షరాలతో రాయగలిగినటువంటి ఒకే ఒక పార్టీ janasena. చూడు సిద్ధప్ప, సింహం చూడ్డానికి నాలాగే ఉంటుంది. అట్లాగే pawan kalyan గారు ప్రశ్నించే తత్వంతో, ప్రజా సమస్యలను ఎదిరించే నైజంతో మీకోసం, మీ అందరి సంక్షేమం కోసం ఎన్డీఏ కూటమి సారథిగా నిలబడి ఇవాళ రాష్ట్రంలో భారత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత 100కు 100% రాజకీయంలో విజయం సాధించినటువంటి పార్టీ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఒక్క janasena మాత్రమే, ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. సార్ స్టేజ్ పైన ఎవరు నిలబడకూడదు సార్, ఎందుకు నిలబడినారు నాకు అర్థం కాలే సార్. స్టేజ్ పైన ఎందుకు నిలబడకూడదండి సార్, ఒక దయ ఉంచి స్టేజ్ పైన నిలబడద్దు సార్, దయ ఉంచి అందరూ. చిన్న శివరామ్ గారు దయ ఉంచి కూర్చోండి ప్లీజ్ సార్, కూర్చో, దయ ఉంచి కూర్చోండి. సాంగ్ కేశవ సాంగ్ పెట్టుమా, స్పీడ్ స్పీడ్ వద్దు సౌండ్.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి మగోడు పర్రారయ్య
తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారికి స్వాగతం, సుస్వాగతం.
కాసుకొండిర janasena తాకిడి రైతన్నల కన్నీళ్ళు.